cm revanth reddy అన్నట్లు రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందా? కారు షెడ్డుకు కాదు స్క్రాప్ గోడౌన్కు చేరిందనే కాంగ్రెస్ నేతల మాటలు నిజమేనా? వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదు కదా, పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకరని మాటలు నిజమవుతాయా? కానీ వాస్తవ పరిస్థితులు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. బీఆర్ఎస్ నుండి రెండుసార్లు గెలిచిన జహీరాబాద్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి ఎంపీలు బీబీ పాటిల్, రాముల్, వెంకటేష్ నేత ఈ ముగ్గురు ఇటీవలే గులాబీ పార్టీకి రాజీనామా చేశారు. వీరిలో వెంకటేష్ నేత కాంగ్రెస్ చేరగా మిగిలిన ఇద్దరు బీజేపీలో చేరి టికెట్ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరోపక్క వరంగల్ మేయర్ గుండు సుధారాణి కూడా కాంగ్రెస్ చేరుతున్నట్లు ప్రకటించారు. ఇక భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అంతకుముందు ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన సునీతారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి సహా నలుగురు ఎమ్మెల్యేలు cm revanth reddy కలిసి వెళ్లారు. ఆ తర్వాత రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా సీఎంను కలిశారు. వీరంతా త్వరలో బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి గెలిచిన 39 మంది ఎమ్మెల్యేలో 30 మంది కాంగ్రెస్ చేరడం ఖాయమని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఎంపీలు, ఇతర నేతలు కూడా భారీ స్థాయిలో కాంగ్రెస్ చేరడానికి సిద్ధమైనట్లు సమాచారం. దీన్ని బట్టి చూస్తుంటే ఎంపీ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పరిస్థితి పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకరని అటువంటి పరిస్థితి ఎదురవుతున్న ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం ఇంకా బీఆర్ఎస్లో కొనసాగుతున్న సిట్టింగ్ ఎంపీలు ఈసారి పోటీ చేయడానికి సిద్ధపడడం లేదనే టాక్ కూడా వినిపిస్తుంది. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను వెతుక్కునే దుర్భర పరిస్థితుల్లోకి నెట్టబడడం ఖాయమనే కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు నిజమవుతాయా? పార్టీ అధ్యక్షుడు kcr రంగంలో దిగడంతో కార్యకర్తల్లో జోష్ పెరిగి మునుపట్ల పార్టీ బలపడుతుందా? ఏం జరగబోతుంది?